ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనమంతా జ్ఞానమాసం గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మిక సాధనకు అనువైన మాసం కార్తీకం. పౌర్ణమి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. అలా కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వచ్చేది కార్తీక మాసం. కృత్తికా నక్షత్రం చాలా విశిష్టమైంది, యజ్ఞ సంబంధమైంది. దీని అధిదేవత అగ్ని. ఒక్కో మాసంలో ఒక్కో దేవత ప్రాధాన్యం కనిపిస్తుంది. కానీ కార్తీకంలో బహుదేవతారాధన, ప్రత్యేకించి శివకేశవారాధన ప్రధానంగా ఉంటూ అద్వైత భావన భావనకు అద్దం పడుతుంది. కార్తీకంతో సమానమైన మాసం లేదని చెబుతుంది శాస్త్రం. ఎన్నో పండుగలకు, వ్రతాలకు నిలయం కార్తీకం. వీటిలో ప్రధానంగా చెప్పుకోదగింది ఉత్థాన ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణువు నిద్ర మేల్కొని శుభదినమది మేల్కొనే శుభదినమది. సన్యాస దీక్షలో ఉన్నవారు చాతుర్మాస దీక్షకు ముగింపు పలికే రోజు క్షీరసాగర మథనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి క్షీరాబ్ది ద్వాదశి. ఇక శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది కార్తీక పౌర్ణమి. గోపికలు గోవిందుడి ఉపాసన చేసే ఈ పౌర్ణమిని రాసపూర్ణిమ అని అంటారు. ఆ రోజు సకల దేవతలు సుర సుబ్రహ్మ సుబ్రహ్మణ్యుణ్ణి దర్శిస్తారని చెబుతారు. సకల దేవతలు సుబ్రహ్మణ్యుణ్ణి దర్శిస్తారని చెబుతారు స్కంద పురాణంలో. కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణిమ వరకు చేసే వ్రతాన్ని భీష్మ పంచకం అంటారు. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు నిష్ఠగా ఈ వ్రతం చేస్తే పూర్తి మాస ఫలితం కలుగుతుందని పెద్దల మాట. ఈ మాసంలో ప్రధానంగా కనిపించేవి కార్తీక స్నానం, దీపారాధన, పురాణ పఠనం లేదా శ్రవణం, వృక్షారోపణం, వనభోజనాలు. సూర్యోదయానికి ముందే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. అలానే మనిషిలోని అజ్ఞానం అనే చీకట్లను తొలగించి జ్ఞానం అనే వెలుగును పొందడానికి దీపారాధన, ఆపై పూజ, పురాణ పఠనం, వనభోజనం అంటే ఉసిరి చెట్టు నీడలో తయారు చేసి స్వామికి నివేదించి అతిథులకు అన్నదానం చేయాలి. ఆపై మిగిలిన దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ మాసంలోనే తులసి మొక్కల్ని ఆరోహణ ఆరోపణ చేస్తారు. అంతేకాక విష్ణు ప్రీతికరమైన రావి, తులసి, శివుడికి ఇష్టమైన బిల్వ, మోదుగ చెట్లను పూజిస్తారు.
కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతం విశిష్టమైంది. శుక్ల ఏకాదశి వ్రతం అని అంటారు దీన్ని. మార్గశిర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కేశవనామంతో విష్ణు పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరించడం శుక్ల ఏకాదశి వ్రతం. ఈ వ్రతం ఏడాది పొడవుగా కొనసాగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దామోదర నామంతో విష్ణువును ఆరాధించడంతో పూర్తవుతుంది. స్నానం, దీపం, జపం, దానం, ఉపవాసం, నియమిత ఆహారం మొదలైనవి ఈ మాసపు విధులు. వాటిని ఆచరించడం వల్ల వ్యక్తికి భౌతిక, బౌద్ధిక, సామాజిక, ఆధ్యాత్మిక వికాసం అంది వస్తుంది. అందుకే జ్ఞానమాసంగా పేరొందింది కార్తీక మాసం. తెలుసుకున్నాం కదా my dear friends జ్ఞానమాసం గురించి. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.